హాయ్ గాయ్స్, మొత్తానికి అయితే రాయలసీమ ఎంటర్టైన్మెంట్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేసి లైక్ కొట్టి మమ్మల్ని ఆహ్వానించండి. వీడియోలు ప్రతి ఒక్కటి చూడండి. బాగా మిలియన్ వ్యూస్ పోతే మీకోసం ఇంకా బ్రహ్మాండంగా వీడియోలు ఇచ్చాం. మీరు రాయలసీమ ఎంటర్టైన్మెంట్ని గమన వెళ్ళి ఫాలో చేయండి ఫ్రెండ్స్. నాకు గుద్దలింగించుకున్నా ఈ వయసుకే పెళ్లి చూపులు, నాకు గుద్దలింగించుకున్నా ఈ వయసుకే పెళ్లి చూపులు. అయితే నాకు గుద్దలింగమన్ వంకుట, అయితే నాకు గుద్దలింగమన్ వంకుట. నలిపించుకో, గుద్దలింగించుకో, నాకే సంబంధం. ఏమంటారా కాబట్టిందా? ఏంది చూడాలా గుద్ద చూడాలా, ఏంది చూడాలా గుద్ద చూడాలా.
ఏయ్ ఏయ్
గుద్ద తెంగుదురా రెండు వందలు ఇచ్చి పన్నెండు వందలకు బట్టలు
ఛాయ్
బాగుండే
వేసుకో. ఏం మరి సంకలేదు విసిరి బట్టలు వేసుకో.
అంటే
పడుతుంది, ఏం కాదు.
ఈ వానకి ఆడికి నానైనా నాకే మేమ మడ్డ పెట్టి కొడుతుంది నోట్లో, మేమ మడ్డ పెట్టి కొడుతుంది నోట్లో.
రాబోయ్ రాబోయ్,
యోని మడ్డగాని బావాడిది నువ్వు వద్దు పన్నా నైనా సమ్మి.
వాడొద్దురా, వాడి చెల్లెలు నీకు తీసుకోమని నిన్ను.
నాకు వాళ్ళ చెల్లి
సరే ఇట్రా, సరే సరే ఇట్రా.
నీ గొడుగు పట్టుకుంటా కావాలంటే.
బెల్లం పట్టుకో గుడిగేనా, బెల్లం పట్టుకో గుడిగేనా.
బావ చూడు ఎట్టున్నాడా, బావ చూడు ఎట్టున్నాడా. ఏ ఎంతసేపు రా, రారా నాయనా.
ఉన్న ఉన్న దుఃఖాలా
దూక్కునేది ఎంత ముద్దురా, తొందరరా. అదే దింగు.
ఏది నా పౌడర్ కొట్టుకోద్దాం. మడ్డ వచ్చి బయటకు వచ్చి చిల్లర ఉడుతున్నారా అన్న నల్ల కరిమగం వేసుకొని తెలియద్దారు వచ్చి తెల్లగా ఉన్నాని.
నువ్వు ఎంతైనా మాకు మగం కడితే తెలియదు మళ్ళా.
యాడికి ఇప్పుడు ఈ వానకు దెంకపోతాను?
నీకు ఒక మంచి ఇది చేసినారా, బయటికి రాను ఫస్ట్ బయటికి.
ఏంది మంచి ఇదినా
నీ పెళ్లి చూపులు తీసిపోతున్నారా, నీ పెళ్లి చూపులు తీసిపోతున్నారా,
అబ్బో సిగ్గు బాగుందే, ఎర్ర బుగ్గ బాగుందే, బుగ్గ సొట్ట బాగుందే.
నా గుమ్మన్న పెళ్లి చూపులు.
ఈయన నా పెళ్లి కొడుకు.
పెళ్లి చూపులు రా తే.
నాకు గుద్దలింగించుకున్నా ఈ వయసుకే పెళ్లి చూపులు, నాకు గుద్దలింగించుకున్నా ఈ వయసుకే పెళ్లి చూపులు.
మరి ఎందుకు రెడీ వచ్చినావు బాగా?
బట్టలు వేసుకో, ఏం మరి సంకలేదు విసిరి బట్టలు వేసుకో.
కిడ్నీలు బాగున్నాయి అంటే మా చెల్లెల్ని ఇస్తాను కదా, కిడ్నీలు ఇట్లా బాగున్నాయి చూద్దామని.
రోంచేపు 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 ఉండు, వాడిని మాట్లాడిని వాడిని మాట్లాడతా.
వాళ్ళ చెల్లెలు
అలా చెల్లెలేరా? కాదు కాదు కాదు, చెప్పేది చెప్పేది నువ్వు.
నాకెందుకునా అందుకునేనా?
పాప వాళ్ళ మొగుడు దెంగ అంట కొట్టాడి ఇడిచిపెట్టి పాపం రా.
అయితే నాకు గుద్ద ఎంగమన్ వంకుట, అయితే నాకు గుద్ద ఎంగమన్ వంకుట.
ఏ నువ్వేదో నువ్వేదో మంచిగా బాగా చూసుకుంటావు అని చెప్పి చెప్పినా మనోడే మంచి పిల్లోడు
మూడీసి పెట్టిపోతే నేనే మడ్డ కూర్చాలా? బాగా
మా చెల్లెలు చూడు
బాగా.
చెప్తానైనా చెప్పి చెప్పి నాకు గుద్ద తెంగించావు పాన్నా.
ఏ ఏమన్నా మనిషివారా ఆ ఆడపిల్లకు
రొట్టెగా
ఏ నీతోడు పుల్లరాలే.
పుల్లయ్య కానీ బట్టి దెంగినాలి కానీ కాదురా, ఈ ఆడపిల్లకు ఒక సాయం చేసేదాన్ని చూసుకోరా, మంచి ఒక జీవితం మీరా,
సాయం అంటే ఏదైనా పది రూపాయలు దానం చేయమంటారు. పెళ్ళి అయితే చేసుకుంటారు నాయన గుద్దందంగా.
జీవితం ఇవ్వ. ఏదో మారుతా చూడు.
రొట్టెగా మా చెల్లెని ఒకసారి చూడు పోయి, నీకు నచ్చితే వేసుకో.
మీ చెల్లెలు సమంతాయి ఒకసారి నీకు
సగమంత కన్నా ఎక్కువరా,
ఎన్నిసార్లు అయింది మీ చెల్లెలు పెళ్ళి?
రే రే చూడు
ఏ ఒక ఆరేడు సార్లు అవుతుంది.
ఉంటుంది
ఆరేడు సార్లు అంటున్నా పెళ్ళి.
ఆరేడు సార్లే.
నువ్వు చూడరా ఒకసారి వచ్చి.
ఏంది చూడాలా గుద్ద చూడాలా, ఏంది చూడాలా గుద్ద చూడాలా.
హే హే ఏం మాడతారో అమ్మాయిని చూడమనింది, ఆయన గుద్ద నువ్వు ఎందుకు చూస్తావు?
మళ్ళా నాకు వద్దు నైనా, సంబంధాలే వద్దు నైనా.
సూపర్ ఉంటాయి కత్తి.
నో కత్తి లేదు, సూరకత్తి లేదు, నా మడ్డ ఏది లేదు.
ఇట్లా కాదు కానీ
పా ఇంకో
ఏ ఏ నువ్వు ఫస్ట్ అమ్మాయిని చూడరా, మళ్ళీ మాట్లాడదాం.
తొడగోం పన్న ఫస్ట్.
వాడి అక్క వర్షం పడుతుంది.
యాడి యూజు నా ఈ వానకి యాడికి నానైనా నాన్న మా అమ్మ మడ్డ పెట్టుకొస్తుంది నోట్లో.
ఏం కాదు, ఏ ఏం కాదురారా, కాదు చెప్పేది ఫస్ట్ ఇన్ను. అమ్మాయి నువ్వు ఉండు తమ్ముడు అని చెప్పు. అమ్మాయి పెద్ద బలం ఉంటుందంట, అన్నీ ఉంటాయి.
నువ్వు నువ్వు నా నా కాడ నా కర్రలు లెంగద్దు నువ్వు.
చొక్క మాని చొక్క దెంగినావు, రెడీ ఇమ్మంటే బయటకు వచ్చినావు, పౌడర్ గీడర్ కొట్టినావు,
నేను ఆడుకో సినిమా పోదాంలే ఆడుకో అది ఇది అనుకున్నా. మడ్డ వచ్చి నాకు పెళ్లి సంబంధం చూస్తారన్నా మీరు?
దొడగబడి దొంగతా.
ఈ వయసుకు నాకు ఎందుకు నా పెళ్ళి?
ఒరే మొన్న ఏమని అడిగినావురా? మొన్న పుల్లేగాడు మేము వచ్చి ఏమడిగినావు?
నేమని అడిగినా
బా పెళ్ళి మీద గ్యాస్ పడింది అంటే.
అట్ ఆ టైం నేను చేసుకునేది ఆరేడు పెళ్ళిళ్ళు అయినా మీది
ఒరే ఆ అమ్మిని ఎంతమంది మోసం చేసినారంటారా పాపం, ఆడపిల్లకు జీవితం మీరా?
జీవితం. గుండెకాయ కోసిచ్చాడు తినండి.
మా చెల్లె ఇచ్చింది నీకు గుండెకాయ.
వట్టకాయ
మాకు వద్దునైనా మీ చెల్లెలొద్దు, నిన్నే చూసంటే ఇట్టున్నావు, వాళ్ళ చెల్లెలు ఎంతలా ఉంటుందో.
ఏ కత్తిన్న కైఫ్ లెక్క బాగుంటుంది నీకు తెలుసా?
వాళ్ళ చెల్లెలు బాగుంది పోయి కత్తిన్న.
కత్తిరినకలే నా ఒటకాయ లేదు, గుద్దంసుకున్న పోనా వానకు నంటే పశం పడి తెచ్చా.
సరే ఇట్రా, సరే సరే ఇట్రా.
నీ గొడుగు పట్టుకుంటా కావాలంటే,
బెల్లం పట్టుకో గుడిగేనా తెచ్చా.
బావ చూడు ఎట్టున్నాడా? సరే ఇట్రా, సరే సరే ఇట్రా.
నీ గొడుగు పట్టుకుంటా కావాలంటే
బెల్లం పట్టుకో గుడిగేనా, బెల్లం పట్టుకో గుడిగేనా.
బావ చూడు ఎట్టున్నాడా? బావ చూడు ఎట్టున్నాడా?
నౌటంకి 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 मैं నౌటంకి నౌటంకి.
బావ చూడు ఎట్టున్నాడా? మీ అక్క ఈగ వాళ్ళే నీ మీద.
ఎవడొచ్చినా చూసుకుందాం మళ్ళా.
ఏంది చూసుకునే బెల్లం
బెల్
నీ జోలికి ఎవరిని రాకుండా చూసుకుంటారా నేను.
నీ పెళ్ళం చేతిలో గల్ల గల్ల అంట తెలుసా లచ్చిందేవి.
నాకు వద్దులేనా, నా మా గలగలొద్దు. నాకు మా అమ్మ వచ్చాట ఫోన్ మీది నుంచి,
ఏ దొంగతటనే మన నువ్వు చెప్పిన పిలుచుకొచ్చి నన్ను దొంగతాడు వాడు కింది పోతే.
మా అమ్మ వచ్చాట పనికాడ నుంచి వచ్చాట పో.
వాడు నాకంటే వాడు నాకంటే ఇంతలా ఉన్నాడు, దొంగతా కింది పోతే.
దెంగుతా నాకే తెలుసు, దెంగుతాడు ఏంటి దెంగడు.
ఒరే దో తమ్ముడు, నేనైతే నీకు చెప్పిన మాట ప్రకారము నిన్ను నీకు అప్పచెప్తాను, నిన్ను ఎటని దెంగించుకోండి.
నాకెందుకు నా పెళ్ళి పోయి మోసం స్వామి వద్దు నాయనా. ఏంది మీ నాయన మడ్డ అప్పు చేయి నువ్వు.
ఏందిరా నన్ను దెంగుతా, ఏ నన్ను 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 దెంగుతారా, నన్ను దెంగుతాడు ఏదో వాళ్ళ చెల్లెళ్ళు.
ఏ నీకు ఉంటేనా ఏమన్నా అప్పు చెప్పి దెంగుతా పా
రొట్టెగా
ఒరే కాదురా, వాళ్ళ చెల్లెళ్ళు ఏదో చేసుకుంటామని చెప్పి తీసుకొచ్చిన దగ్గరుండి ఇప్పుడు నా కింద నడుస్తాడు వాడు కింది పోతే.
వానకిందా నలిపించుకో, గుద్ద తెంగించుకో, నాకే సంబంధం ఏం మడ్డ నాకు కాబట్టిందా?
కాబట్టి మొన్న నువ్వే కదా చెప్పింది మడ్డగా మొన్న
నువ్వు నయాతు వానికా రెండు వందలు లింగి నువ్వు నాకు కనిపించను.
రెండు వందలు కాదు ఐదు వందలు ఇచ్చినాడు.
చిల్లర పని చేద్దా పాండనైనా నేనేందో
ఒరే ఒరే వాడు ఐదు వందలు వాడుకున్న చంపుతారు వాడు.
వెయ్యి రూపాయలు ఇచ్చ కానీ
వెయ్యి వెయ్యి రూపాయలు ఇచ్చాడు చూడు.
వెయ్యి రూపాయలు గుద్ద తెంగుదురా రెండు వందలు ఇచ్చి
వద్దు.
ఛాయ్
పన్నెండు వందలకు.
నీ ఆడేం దెంగుతాడు.
మా బావా మా చెల్లిని చేసుకో బావా నువ్వు.
బా ఏముండర్రా రే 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 ఇటు దగ్గర దగ్గర
బావద్దు నాకు గుద్దలేం బానైనా పా.
బావా
దగ్గర రండి, ఏ దగ్గర
బావ బాగుంటుంది బాగుండే కదా.
నన్ను చిల్లర షాటలు చేద్దును.
బా బాబా బాగుంటుంది బండరా ఫోటోలో ఒక ఫోటో తీస్తాను.
కాదు చూడు,
ఫోన్ ఇది ఫోన్ ఆడ లోపల పెట్టినానే ఒక
నా లేదు లేనా,
నువ్వు నువ్వు చెప్పునా మా చెల్లెలకి ఈడు చూడు భలే సెట్ అవుతారు కదా సేమ్.
ఏకదమ్ పర్ఫెక్ట్
నువ్వు పక్క పోను, నేను గుద్దుతా గుద్దుతా.
అన్న కాదురా బావా,
బావా బామర్ది బావా తెలుసు.
పోన్నాను మడ్డగాని బావాడిది నువ్వు వద్దు పన్నా నైనా స్వామి.
వాడొద్దురా, వాడి చెల్లెలు నీకు తీసుకోమని నిన్ను.
నాకు వాళ్ళ చెల్లెలు వద్దు, వాళ్ళ సంసారమే వద్దు, వాళ్ళ ఫ్యామిలీని వద్దు నైనా. మీ మగ చూస్తుంటే వాడిని చూడు, వాని మారు కరిమగం నెక్కంగా
రే
ఏ నేను కర్రీగా ఉంటారా, మా చెల్లి చూడు అందంగా ఉంటారా.
నల్లగా తీపండం ఉన్నట్టున్నాడు, తీపండం.
ఆయన ఎట్లుంటుంది తెలుసా చూడు అది.
వద్దు పనైనా మాకు వద్దు, మాకు ఏం వద్దు పనైనా, మా కొంపలో పోనీనా.
రే నే నే నేను చెప్తానంటే అర్థం చేసుకోరా, నేను చెప్తాను అర్థం చేసుకో.
మా గొప్ప కాడికి వచ్చి మీరేం తిన్నారు బాబు?
నో.
ఇవే దెంగుతా జోబి చెప్తానా వాడు దెంగుతావు, వాడు దెంగుతా నన్ను దెంగుతా.
పెద్ద శిబిరాలు లేదు దెంగుతా.
ఐదు వందలు ఇచ్చాడు మొన్ననే.
తెల్ల సక్క చింపినావు అనుకో, ఇచ్చిరి ఐదు రూపాయలు పెట్టి చేయించాయి మడ్డ మీ నాయన ఇచ్చానా?
ఐదు రూపాయలు ఏం లేదు, ఎత్తుకో ఎత్తుకో తమ్ముడు, దెంకంబో
యాడికి ఇస్తున్నా నువ్వు ఇస్తున్నా.
దెంగంబో దెంగంబో ఏ ఎటో దెంగంబో.